Okay sir. And sir projects దగ్గరకు వద్దాము. సార్, రీసెంట్గా మీరు చేసిన ప్రాజెక్ట్స్ లేదా అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో బాగా మీరు అసలు ఇంకా ఎగ్జైటింగ్గా బాగా ఫీల్ అయినది లేదా రాబోతున్న వాటిల్లో బాగా ఫీల్ అయ్యేది ప్రతిదానికి మీరు I know మీకు చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంటుంది.
చాలా నేను అందుకే అంటున్నా, ఒక్క సినిమాకి ఎక్కువ ఎక్సైట్మెంట్ తక్కువ ప్రతిదాని. కానీ ఒక్క సినిమాలో వేషం నేను ఇప్పుడు దాకా వెయ్యని వేషం ఏంటంటే బెదుర్లంక అని మన హీరో కార్తికేయ గారి సినిమా ఉంది.
అంటే క్యారెక్టర్స్ కొన్ని కొన్ని. అవును, బెదురులంక 2012 సార్.
మన బన్నీ గారు ప్రొడ్యూసర్గా, మా క్లాక్స్ అని డైరెక్టర్గా, అందరూ కొత్త వేషం వేయడానికి ఛాన్స్ వచ్చింది. కానీ ఇప్పుడు దాకా నేను వెయ్యింది. బాడీ లాంగ్వేజ్ అంటే మరీ చిల్లరగా ఒక వెరైటీ పిచ్చ అది. దాని తర్వాత పారిజాత పర్వం అని ఒకటి, గేమ్ చేంజరు, చిన్న వేషం చాలా మంచి వేషం ఇచ్చారు. అనిల్ రావిపూడి గారు NBK 108, ఖుషీ సినిమా చేశాను. చేసామా బాగా వస్తాయి.
ఓకే. సో
మళ్ళీ ఆ రామ్ గోపాల్ ఇదంతా అయిపోయింది. రామ్ గోపాల్ వర్మ గారు ఇంకొక మర్డరు, ఇంకొక కరోనా వైరస్ ఇస్తారని చెప్పి ఆయనకి అప్లికేషన్ పెడుతున్నా.
అసలు ఇన్ని మూవీస్ చేసిన ఆర్జీవి గారితో ఇంకా మీకు లోపల అసలు అంటే ఆర్జీవి గారితో అసోసియేట్ అయ్యి చేయడానికి ఆ ఇంట్రెస్ట్ ఎప్పటికీ డబల్ ట్రిపుల్ అవుతూ ఉంటుందేమో మీకు.
అదే ఆయన అనిల్ రావిపూడి గారు అంటారు, ఆయనతో ఏం కానీ ఇట్లా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారే అంటారు. వెళ్ళిపోతాం మా, ఇది ఆయన ఏదో చేస్తారు నన్ను, something he does.
What makes you that high sir? అంటే ఆర్జీవి గారితో వర్క్ experience.
సి, నేను ప్రేక్షకుడిగానే ఉన్నాను మా. 2019 బ్రోచేవారెవర్రా రిలీజ్ అయ్యేదాకా నేను ప్రేక్షకుడినే. అప్పటి నుంచి ఒక ఆర్టిస్ట్గా బిజీ అయ్యాను. సో నేను 10th class pass అయ్యాను 1988లో, ఇంటర్మీడియట్ 89. నా 89 అక్టోబర్ 19th release అయింది సినిమా. నాకు అప్పుడు exact 19 years old, 17 years, 17 సంవత్సరం.
Okay.
ఆ ఏజ్లో చూసిన సినిమా చూసి మేము రాడ్లు గీడ్లు, దాని తర్వాత మా అయ్యలు వచ్చి కుమ్మ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్స్ శివ ఇస్తావా నా కొడకని ఇరగ్గొట్టి, సో అవన్నీ చేసి ఆయన్ని కలిశాను. ఎన్ని సంవత్సరాల తర్వాత 89 ఆయన్ని I met him in 2014. ఎన్ని సంవత్సరాలు అయింది? Can you imagine? ఒక 35 years తర్వాత ఆయన వల్ల అంత ఇన్ఫ్లుయెన్స్ అయిన వ్యక్తి ఆయన కలిశాను. ఎట్లుంటుంది? అందుకే ఇంకా నేను ఆయన దగ్గర ప్రేక్షకుడిగానే ఉన్నాను, నటుడిగా చేస్తున్నాను. కానీ I still RGV గారు అని ఎందుకు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఆర్టిస్ట్ ఆయన అని ఉండిపోతాను నేను. నరేష్ గారిని చూస్తే మా అమ్మగారు అంటారు, నువ్వు నరేష్ వీళ్ళందరితో చేస్తున్నావు అంటే అవును నేను ఎక్సైట్ అవుతా. సో ఇంకా ప్రేక్షకుడిగానే ఉన్నా. ఎవరైనా సెల్ఫీ అడిగితే ఇబ్బంది మా, అందుకే నాయన ఎందుకు అడుగుతున్నారు పిచ్చోళ్ళ, ఆయన మామూలు కదా అని.
సార్ ఫస్ట్ టైం మీకు అసలు ఎప్పుడు అనిపించింది నేను సెలబ్రిటీ అని?
అది మొన్న ఒక కొన్ని రోజుల ముందు హోటల్కి వెళ్ళాను, బాగా ఇష్టం అక్కడ సెట్ దోశ తిందామని పోయి సెట్ దోశ తింటే, సార్ మీ సెల్ఫీ కావాలంటే తింటున్నాను అన్నా. పర్లేదు సార్ అని సెల్ఫీ తీసుకున్నారు.
నాకు అది I don't like it. కొందరు ఇట్లా ఫోటోలు తీస్తే నచ్చదు. సార్ వాడు తింటున్నాడు కదా, ఆడు సెలబ్రిటీ కావచ్చు, వంకాయ కావచ్చు, ఆ మర్యాదలు ఇప్పుడు లేవు. నేను వైజాగ్లో ఏదో పబ్కి వెళ్తే టాయిలెట్లు ఉంటే హే అన్నాడు. నేను ఇట్లా అన్నా, ఏమైంది అంటే హాయ్ సార్ అన్నాడు. నువ్వు బిజీ డౌన్లోడ్ చేస్తున్నావు, నేను డౌన్లోడ్ చేస్తున్నా, చేతులు ఏడు పెట్టేవో తెలియదు. అక్కడి నుంచి ఇప్పుడు అర్జెంటుగా చేయకండి సెల్ఫీ అడుగుతున్నాడు మనం. ఇట్లాంటి టైంలోనే ప్రశాంతంగా ఉన్నాను, ఇట్లా అయిపోయినావు ఇంద్రా అని అనిపిస్తుంది.
<laughs>
అది ఇప్పుడు సూపర్ మార్కెట్ పోవడం ఇబ్బంది. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న డైమండ్ కేఫ్, గోల్డెన్ కేఫ్ అని ఉంటాయి కదా, అక్కడ పూరి కుర్మా బాగుంటుంది మా, అది తినలేము ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
పోగానే సెల్ఫీలు గిల్ఫీలు అది ఇబ్బంది.
అవును. సో, ఈ కరోనా వాటిలో పీక్స్ టైమ్‌లో ఉన్నప్పుడు ఏమన్నా కొంచెం ఈ మాస్క్ అవి ఏమన్నా హెల్ప్ అయ్యేవేమో.
లేదు మా, అప్పుడు పీక్ టైంలో షూటింగ్లో బిజీ ఉన్నా కదా, కరోనా టైంలో బిజియెస్ట్గా ఉన్నా కాబట్టి అంతే.
ఆ! ఆహా!
యాక్చువల్లీ మాస్క్ వేసుకోవాలి, పద్ధతులు పాటించాలి అని కొన్ని రావు మా చేయడం, వస్తే వచ్చి పోతే పోయినామని ఉన్నా.
<chuckles> హ్మ్. సార్ మీకు సెల్ఫ్ అనలైజేషన్ కూడా చాలా ఎక్కువ. మీలో మీకసలు నచ్చని విషయం ఏంటి?
చాలా ఉన్నాయమ్మా.
చాలా లిస్టే ఉందేమో.
అంటే నాకు నేనే ఒక పెద్ద నస.
హ్మ్.
నేను ఎందుకు ఇలా మాట్లాడావు, ఇలా మాట్లాడి ఉండొచ్చు కదా, నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికే ఉంటా. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదో సినిమా రాలేదు, చూసావా ఇడియాటిక్ బిహేవియర్, నన్ను నేను తిట్టుకుంటా. వచ్చిందనుకో, హలో వస్తే నువ్వు గొప్పతనం కాదు, అది వాళ్ళ గొప్పతనం. అప్పుడు ఏంటి, అరే ఇది బై టూ మచ్ అబ్బాయి, పోతే నా తప్పు, వస్తే వాళ్ళ గొప్పతనం అంతే, నువ్వు బెటర్. నన్ను నేను ఆ నస కొంచెం అరే బాగా చేసినావురా అని చెప్పబుద్ధి కాదు.
ఓకే.
అందుకే అంటారు కదా నాతో బతకడం కష్టం అని ఎవరైనా చెప్తే అంటాను, మీకన్నా నాకే తెలుసు, 50 సంవత్సరాలు నాతో బతకట్లా కర్మ.
ఆ! <laughs> సో, ఆ డైలాగ్ కూడా అక్కడి నుంచి రానవసరం లేదు. నేనే చెప్తున్నా కదా! వెయిట్ అంటారేమో ఇంకా.
ఇప్పుడు నా లాంటి ఒక అమ్మాయి వచ్చేసి ఆ రెండో రోజు బహుత్ ముష్కిల్ హై అన్నది అనుకో,
<chuckles> <laughs> నేనే చెప్తున్నా అంటారు ఇంకా మీరప్పుడు. ఓకే. అండ్ సార్ అసలు అంటే ఇయర్స్ డౌన్ the line ఇయర్స్‌లో ఇండస్ట్రీలో కూడా అసలు ట్రెమెండస్ చేంజెస్. అంటే అసలు టాలీవుడ్, ఎస్పెషల్లీ టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి ఇండియా కాదు గ్లోబల్ వైడ్ అంటే ఆస్కార్ అవార్డ్ కూడా గెలవటం జరిగింది. సో this changes ఇలాగా
నేను I don't believe it's a change మా.
ఆ!
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎస్పెషలీ రాజమౌళి గారు RRR లాంటి ఎక్స్ట్రా కాబట్టి అంత తెలుస్తుంది. ఏం ముందు లేదమ్మా, శంకరాభరణం ఆస్కార్ పోలేదా,
హ్మ్.
We have been Mayabazar లాంటి ఎక్స్ట్రాడినరీ విజువల్స్ మా జగదేక వీరుని కథలో ఐదుగురు ఎన్టీ రామారావు గారు పక్కన పక్కన షూట్ చేసిన మార్కస్ బార్ట్లీ గారు లేరా, ఎక్స్ట్రాడినరీ తీసాం ఎప్పుడు మనకి ఎక్కడ అని అంత జనాల్లో వెళ్ళలేదు. ఎందుకంటే సోషల్ మీడియా అనేటువంటిది లేని లేదు. అప్పుడు ఉండేది న్యూ రేడియో, దాని తర్వాత వచ్చింది టీవీ. కానీ ఇప్పుడు మన ఆధిపత్యం అని ఉంటుంది అంటారు కదా, ఆధిపత్యం అని నేను ఒప్పుకోను. మా ఒక్క ఇండస్ట్రీ ఇంకో ఇండస్ట్రీ కన్నా ఎక్కువ అంటే ఒప్పుకోను. కానీ పయనియర్స్ మాత్రం మన వాళ్ళు. మసాలా సినిమాలు అంటే మామూలు మసాలాలు తీయలేం మనం, సబ్జెక్టులు తీయమంటే ఇరగదీస్తాం. We are always pioneers. ఇప్పుడు రీసెంట్ టైంలో ఏ హీరో అంత ఎఫర్ట్ పెట్టాడు మా చలనచిత్ర పరిశ్రమలో. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ టైంలో నాకు కొందరు ఆర్టిస్టులు అయితే డిస్టర్బ్ చేస్తారు నన్ను. బాలకృష్ణ గారు అది ఏం పిచ్చమ్మా, ఆయన దీంట్లో సంపాదించే పైసలు దాంతో అన్ని బసాతరానికి ఇచ్చేయడం ఏంటి మా. ఈయన గారు ఉన్నారు, మా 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 అన్నయ్య గారు చిరంజీవి గారు, ఆయన వచ్చేసి అందరికీ క్యాన్సర్ టెస్ట్ ఫ్రీ, అందరికీ ఇది ఫ్రీ ఒక ఆయన చేస్తున్నారు. మహేష్ బాబు గారు అదేంటి మా ఏంటది?
చిన్న పిల్లలకి
పాలిటిక్స్ అంటే విమర్శలకి పుట్ట, అది ఒక కచరాకుండేది. పవర్ స్టార్ గారి దిగల మొన్న మాట్లాడుతుంటే "ఏ, మా ఓడ ఏమనుకుంటున్నావు అని వచ్చేస్తుంది ఆ ఫీలింగ్. నాకు పాలిటిక్స్కి సంబంధం లేదు, కానీ if I see a man like Power Star, ఆయనతో ఒక సినిమా చేశా, అజ్ఞాతవాసి.
యా, అవును.
దాని తర్వాత అక్కడ అట్లీస్ట్ ఆయన చూసే అవకాశం దొరికింది. ఇప్పుడు ఓజీ సినిమాలో మళ్ళీ చూస్తే ఏమున్నాడు పోయి బా ఆయన నాకు మనసులో అనిపించే ఏ నువ్వు ఉన్నావు, మస్తు ఉన్నావు, నువ్వు తోపు, ఫిక్స్ అయిపో సార్, మీరు తోపు ఉన్నాడు. ఏదో ఒకటి ఉంది మా ఆయన నడక, ఆయన ఈ చిన్న ఏలు ఇట్లా, కానీ సంథింగ్ is extraordinary about ఒక వావ్ అని. కానీ దాంతో భయం, డబ్బా కొట్టాలనిపించట్లా. ఆయనతో సార్ ఇబ్బందులు ఉన్నాయి సార్, కొంచెం చూసుకురా అని ఏదో మనసులో ఉన్న మాట చెప్పాలనిపిస్తుంది.
మనసులోంచి.
సో ఆయన ఉన్నారు. నాతో పుష్ప ఫర్ ఎగ్జాంపుల్ ఈయన గారు ఉన్నారు, అల్లు అర్జున్ గారు. ఏంటి మా ట్రాన్స్ఫర్మేషన్లు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.